దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ హత్య కేసులో 30 ఏళ్లుగా జైలు శిక్షను అనుభవిస్తున్న ఖైదీ ఆమె. ఈ కేసులో నళిని అనూహ్యంగా పట్టుబడ్డారు. శ్రీలంకలో ఎల్టీటీఈని అణిచివేసేందుకు నాడు ప్రధానిగా ఉన్న రాజీవ్ గాంధీ భారత దళాలను లంక సైన్యానికి మద్దతుగా పంపినందుకు ఎల్టీటీఈ నాటి చీఫ్ ప్రభాకరన్ కుట్ర పన్నాడు. రాజీవ్ గాంధీని చంపేందుకు ప్లాన్ చేశాడు. ఇంటెలిజెన్స్ వైఫల్యంతో పాటు భద్రతా లోపం కారణంగా ఏకంగా మానవ బాంబులే రాజీవ్ గాంధీ దగ్గరకు రాగలిగాయి. మే 21, 1991న శ్రీ పెరంబదూర్లో పొలిటికల్ మీటింగుకు వెళ్లారు రాజీవ్ గాంధీ. అప్పటికే ఆయన షెడ్యూల్ 6 గంటలు ఆలస్యమైంది. తొందరగా మీటింగ్ ముగించుకుని వెళ్లాలనుకున్నారు. దీంతో వెంటనే స్టేజ్ మీదకు వెళ్లారు రాజీవ్. భద్రతా సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా సామాన్య జనం ఒకేసారి రాజీవ్ మీద పడి ఆయనకు దండలు వేసేందుకు పోటీ పడ్డారు. సరిగ్గా రాత్రి 10:10 ఎల్టీటీఈ తీవ్రవాదులు తమ ప్లాన్ను అమలు చేసేందుకు రెడీ అయ్యారు. అప్పటికే భారీ సైజులో తెచ్చిన దండను రాజీవ్ గాంధీకి వేశారు మానవ బాంబు దాను. ఆమెకు సహకారిగా ఉన్న మురుగన్ అలియాస్ శ్రీహరన్ దగ్గరకు దండ తీసుకుని వచ్చారు. వారి పక్కనే శ్రీలంకకు చెందిన శంతన్, రాబర్ట్, రవిచంద్రన్లు వెంట ఉన్నారు. వారి పక్కనే శ్రీహరన్ భార్య నళిని ఉంది. దాను, శ్రీహరన్ జనం మధ్యలోనే భారీగా ఉన్న దండను రాజీవ్కు వేశారు. ఆ వెంటనే రాజీవ్ కాళ్లు మొక్కేందుకు మానవ బాంబు దాను కిందకు వంగింది. అంతే, ఆ తర్వాత తన నడుముకు ఉన్న ఆర్డీఎక్స్ బాంబు స్విచ్ను నొక్కింది. అంతే, క్షణంలో రాజీవ్ మృతదేహం ముక్కలైంది. గుర్తుపట్టలేనంతగా ఛిద్రమైపోయింది. మరో 14 మంది అమాయకులు ఈ ఘటనలో చనిపోయారు. అయితే ఎల్టీటీఈ సూసైడ్ టీంతో వచ్చిన నళిని మాత్రం ప్రాణం కోసం భయపడినట్లుంది. ఎందుకంటే ఆమె భర్త మానవ బాంబు దాను పక్కనే ఉన్నాడు. ప్రెగ్నెంట్గా ఉన్న నళిని కడుపులోని బిడ్డ కోసం దూరంగా వచ్చింది. బాంబు పేలగానే అక్కడి నుంచి జారుకుంది. ఆమె తప్ప ఆ ఘటనలో నళిని భర్తతో సహా అందరూ చనిపోయారు. అయితే నళినిని అనూహ్యంగా పట్టుకున్నారు పోలీసులు. ఘటనా స్థలంలో స్థానిక మీడియా ఫోటోగ్రాఫర్ హరిదాస్ కెమెరా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హరిదాస్ దగ్గరగా ఉండి ఫోటోను తీస్తున్న క్రమంలో చనిపోయాడు. అతని పక్కనే ఉన్న బ్లాక్ క్యాట్ కమాండో కూడా చనిపోయాడు. హరిదాస్ తీసిన ఫోటోలను విచారణ అధికారులు పరిశీలించగా ఎల్టీటీఈ గ్రూపుకు చెందిన నళిని, ఆమె భర్తతో పాటు మానవ బాంబు దానును కూడా గుర్తించారు. అయితే నలుగురు చనిపోగా నళిని బ్రతికే ఉందని విచారణలో తేలింది. ఎందుకంటే చనిపోయిన బాధితుల లిస్టును అప్పటికే పోలీసులు గుర్తించారు. దీంతో ఈ నళిని ఎవరా అని వేట మొదలుపెట్టారు పోలీసులు. చివరకు వారి ప్రయత్నం ఫలించింది. నళిని తండ్రి పి శంకర్ నారాయణ్ పోలీస్ ఇన్స్పెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆమె తల్లి పద్మావతి నర్సుగా పనిచేస్తుంది. ఇక ఎతిరాజ్ కాలేజీలో ఇంగ్లీష్ లిటరేచర్లో డిగ్రీ చదివింది నళిని. అప్పటికే ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ బిజీగా ఉంది. ఆమె భర్త శ్రీహరన్ ఎల్టీటీఈతో సన్నిహితంగా పనిచేశాడు. అయితే వీరెవరికీ కూడా రాజకీయ అనుబంధం కానీ లింక్స్ కానీ లేవు. ఆమె తమ్ముడు భాగ్యనాథన్ ఎల్టీటీఈ తీవ్రవాది మురుగన్ అలియాస్ శ్రీహరన్ను వారికి పరిచయం చేశాడు.
ఆ క్రమంలోనే శ్రీహరన్తో పరిచయం కాస్త ప్రేమగా మారింది. తన తమ్ముడితో ఇంటికి వచ్చే శ్రీహరన్ తొలిచూపులోనే నళినిని ఇష్టపడ్డాడు. అతను LTTE సానుభూతి పరుడు. అలా వారి పరిచయం ప్రేమగా, ఆ తర్వాత అందరి అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. 6 నెలల్లోనే నళిని ప్రెగ్నెంట్ అయ్యింది. అప్పటికి ఆమె వయసు 23 ఏళ్లు. ఈలోపు రాజీవ్ను చంపేందుకు శ్రీలంక నుంచి వచ్చిన ధాను, రాబర్ట్లు ఒత్తిడి చేశారు. మురుగన్కు టైగర్ ప్రభాకరన్ ఆదేశాలు జారీ చేశారు. ఆ వెంటనే ప్లాన్ను శ్రీపెరంబదూరులో అమలు చేశారు. ఆ ఘటనలో ప్రాణాలతో బయటపడ్డ నళినిని పోలీసులు అరెస్టు చేయడంతో సంచలన విషయాలు బయటపడ్డాయి. అయితే ఆ రోజు రాజీవ్ను చంపుతారని నాకు కానీ నా భర్త శ్రీహరన్కు కానీ తెలియదని నళిని పోలీసులకు కోర్టుకు తెలియజేసింది. కానీ ప్లాన్ మొత్తంలో ఆమె భర్తనే అందరికీ సహకరించాడని విచారణలో బయటపడింది. ఎందుకంటే అతను శ్రీలంక LTTEలో కీలకంగా పనిచేసి తమిళనాడుకు వచ్చాడు. అతని ప్లాన్ ప్రకారమే ధాను, రాబర్ట్, నళిని అందరూ నడుచుకున్నారు. అంతేకాదు, పెరారివలన్ అనే వ్యక్తి నళిని తమ్ముడికి క్లోజ్ ఫ్రెండ్. ఇతను పేలుడు పదార్థానికి వాడిన 9 వోల్ట్స్ బ్యాటరీని సప్లై చేసి చెక్ చేసి మరీ ఇచ్చాడు. ఇలా టీం వర్క్తో దివంగత నేత రాజీవ్ను దారుణంగా హతమార్చారు. అంతేకాదు, పోలీసులు, అమాయకపు ప్రజలు ఈ ఘటనలో చనిపోయారు. నళినిని విచారించగా మొత్తం 14 మంది పేర్లు బయటకొచ్చాయి. LTTEతో సంబంధాలున్న వారిలో బ్రతికి ఉన్నది కేవలం నళిని మాత్రమే. పైగా ఈమె భారతీయురాలు. 7 నిందితులకు టాడా చట్టం కింద ఉరిశిక్ష విధించింది న్యాయస్థానం. ఆ తర్వాత వారి శిక్షను సుప్రీంకోర్టు యావజ్జీవ శిక్షగా మార్చింది. నళినికి జైల్లోనే కూతురు జన్మించింది. ఆమె 30 ఏళ్లుగా జైల్లోనే ఉంటోంది. కేవలం 2 సార్లు మాత్రమే ఆమె పెరోల్ మీద బయటకు వచ్చింది. ఒకసారి తండ్రి అంత్యక్రియల కోసం, మరోసారి కూతురు పెళ్లి కోసం నళిని బయటకు వచ్చింది. తాజాగా మరోసారి తల్లికి అనారోగ్యంగా ఉందని మరోసారి నెల రోజుల పెరోల్ మీద జైలు నుంచి బయటకు వచ్చింది. అయితే గత ఏడాది ఒక తోటి ఖైదీ మీద నళిని దాడి చేయడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. దీంతో వెల్లూరు జైలు అధికారులు నళినిని మందలించారు. ఇలాంటి పిచ్చి పనులు చేస్తే తీవ్రమైన చర్యలు తీసుకుంటామని, మరోసారి కేసు పెడితే ఇంకో 10 ఏళ్లు జైల్లో ఉంటామని హెచ్చరించారు. వారి మాటలను తీవ్రంగా తీసుకున్న నళిని జైల్లోనే ఆత్మహత్యాయత్నం చేసింది. అయితే ఆమెకు వెల్లూరు జైల్లో రక్షణ లేదని వేరే జైలుకు మార్చాలని నళిని తరపు లాయర్ వాదించినా ఫలితం లేకుండా పోయింది. అయితే 2000 సంవత్సరంలోనే రాజీవ్ గాంధీ సతీమణి సోనియా గాంధీ తన భర్త హంతకులను క్షమిస్తున్నట్టు చెప్పారు. అంతేకాదు, నళిని కూతురును దృష్టిలో ఉంచుకొని విడుదల చేయాలని తమిళనాడు ప్రభుత్వాన్ని కోరారామె. ఆ తర్వాత తమిళనాడు సర్కారు అసెంబ్లీలో తీర్మానం కూడా చేసింది. నళినితో సహా నిందితులను జైలు నుంచి విడుదల చేయాలని తీర్మానం చేసి దానిని గవర్నర్కు పంపారు. కానీ అది గవర్నర్ దగ్గరే ఆగిపోయింది. అయినా జైలులోనే ఉన్నారు నిందితులు. ఎందుకంటే వాళ్ళు చేసింది చిన్న నేరం కాదు, దేశ ప్రధానిని చంపారు. అదే వేరే దేశంలో అయినట్టయితే శిక్ష పడిన నెలకే జైలులోనే ఊరేసి కోర్టు తీర్పును అమలు చేసేవారు. మన దేశం కాబట్టే ఇంకా ఇలాంటి వాళ్ళు బ్రతికి ఉన్నారు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.